మామా నమస్తే, తెలుసు కదా నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం వంటకం వచ్చేసి ఏంటిది అంటే చాపల పులుసు. ఇక మరి మా అక్క చెప్తాట, నేను చేస్తా. ఇలా మా అక్క వెయ్య అంటుంది, బాగా అలిస్ట్ అయిపోయింది. అయితే విషయం ఏంటిదంటే మామ ఇంకొకటి, ఇక ఇద్దరు బావలు వచ్చిరని చెప్పినా కదా, ఫస్ట్ రోజు చికెన్ అయిపోయింది, ఇవాళ చేపలు తెచ్చిన అన్నట్టు. ఇక మళ్ళీ ఎన్ని రోజులు ఉంటే అన్ని ఇక ఎప్పుడు నీసే ఇక మన ఇంట్లో, ఓకేనా? ఇప్పుడు చూద్దాం ఇక ఎట్లా వండుడు ఏం కథ. చేపల పులుసు మీరు కూడా వండుకోర్రి, వేరే లెవెల్ ఉంటుంది మామ. ఫస్ట్ అయితే లైక్ కొట్టుకోర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, ఓకేనా? ఇగో మా వాళ్ళు అయితే అన్నీ రెడీ చేసిర్రు. ఇక మొత్తం రెడీ చేసిర్రు మామ ఇక చేపలు ఇగో. ఓకేనా? అన్నీ అయితే రెడీ చేసిర్రు కాబట్టి మామ ఇప్పుడైతే మనం ఒకసారి చూద్దాం ఇక అది ఎట్లుంటుందో కథ. ఇప్పుడైతే స్టవ్ అంటు పెట్టుకున్నాం. ఇక స్టవ్ అంటు పెట్టుకున్నాక ఒక పెద్ద గంజు పెట్టుకున్నాం, ఎందుకంటే చేపలు ఎక్కదాకా తెచ్చుకున్నా కదా. నూనె అయితే పోసుకోర్రి. ఇక నూనె పోసుకున్న తర్వాత మామ చేపలు ఫ్రెష్గా కడిగి పెట్టిన 2 కిలోల చేపలు 150 రూపాయల కిలో దొరికినాయి. లచ్చింపురం పోయి పట్టుకొచ్చిన మామ స్పెషల్గా చేపలు. ఇక నూనె అయితే మంచిగా ఫ్రీడమ్ ఆయిల్ పోసుకోర్రి. ఏం ఆయిల్ పోసుకుంటారు? ఫ్రీడమ్ ఆయిల్ పోసుకోర్రి. ఫ్రీడమ్ ఆయిల్ పోసుకున్న తర్వాత మామ కొంచెం ఇక మంట ఎట్లా పెట్టుకుంటారు? ఇట్లా పెట్టుకోర్రి, కనబడుతుందా? మంట అయిపోయిన తర్వాత చూద్దాం ఇక నెక్స్ట్ ఏం చేద్దాం మామ. ఇప్పుడైతే ముందుగా మనం అయితే ఎల్లిగడ్డలు అయితే దంచి పెట్టుకుందాం మామ. దంచి పెట్టుకొని డైరెక్ట్ వేసుకుందాం. ఎల్లిగడ్డలు ఎంత వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది మామ. అందుకే నేనైతే మంచిగా బాగానే ఎక్కతక్క ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నా. చూద్దాం మామ. అయ్యా అక్క చెక్క దంచుకున్నారు కదా, ఉల్లిగడ్డ అయితే తీసుకొని వేసుకోర్రి మంచిగా. మా అక్క నాకు చెప్పకముందు ఉల్లిగడ్డ వేసింది, ఇవాళ దాకా దంచింది చూడు రావు, ఆల్రెడీ సగం గోళ్ళే. ఉల్లిగడ్డ అయితే వేసుకోర్రి ఇక మామ. అయ్యో ఫస్ట్ ఎల్లిగడ్డలు నాకు చెప్పకముందు మా అక్క చేసిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోర్రి, మంచిగా మంట చిన్న పెట్టుకోర్రి. ఇక కథ అటు ఇటు గిలుకుర్రి, ఇక దుమ్ము అవుతుంది ఇక. మామ 2 కిలోల చేపలు అని చెప్పినా కదా, ఈ 2 కిలోల చేపల్ని నీట్గా వేసుకుందాం. ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా ఆయిల్లో ఫ్రై చేయాలట. ఇది ఒక కొత్తగా వండుతా అంటుంది మా అక్క. మా అక్క చెప్తుంది, నేను చెప్తున్నా. చేపలు అయితే మామ చూడిగా ఒక్కొక్క పీస్ ఎట్లుందంటే మామ చూస్తే పానం పోతుంది. ఫ్రెష్గా వండుకోవాలి మామ. మనం ఏమన్నా వండుకుంటే మన వీడియోలు వేరే లెవెల్ ఉంటాయి. మీరు నెంబర్ 1 ఏరియో చేపలు గీపలు మొత్తం వండుతాయి ఇక నేను. మీరు నన్ను లైక్ కొడుతూనే ఉండుర్రి, సబ్స్క్రైబ్ వస్తూనే ఉండుర్రి. మళ్ళీ మళ్ళీ వత్తకుర్రి, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అవుతుంది, ఒకటేసారి వస్తుర్రి మామయ్య. చేపలే చేసుకున్నాం మామయ్య, ఇప్పుడు కొంచెం కలుపుదాం. మొత్తం ఆయిలే మామ. ఫస్ట్ మనం చేపలు ఏంది అంటే ఆయిల్లో ఫ్రై కొట్టాలన్నట్టు. మేమైతే ఇట్లా అనపోదు, ఇది మా చిన్నక్క చేస్తుంది. ఫస్ట్ అయితే ఇక నూనెలో గోలి అంటుంది కదా, ఇక నూనెలో గోలిద్దాం, చూద్దాం ఎట్లయితుందో. మామా సరిపడంత ఉప్పు అయితే వేసుకోరు మామ. అయ్యా నెంబర్ ఉంటాయి. ఇవాళ మన కూర ఎక్కడికి పోతుందో చూద్దాం. ఇక కరీంనగర్ పోతుందో మరి జగిత్యాల పోతుందో.
మామ వీటి చూస్తే మాత్రం ఇట్లే తినబుద్ధి అవుతుంది. ఫ్రెష్గా నూరుకున్న అల్లం మామయ్య, అల్లం కొంచెం వేసుకోర్రి మామ. పసుపు ఎక్క తగ్గ వేసుకోరు, పసుపు మంచిగా పచ్చగా అవుతుంది. ఓకే మామ, మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకోరు మామ. ఇక చేపల కూర, చేపల పులుసు మామ కథ. ఇక నెక్స్ట్ మళ్ళీ ఇవి ఇట్లా వేసుకున్నాక సో వాటర్ బాగా వస్తున్నాయేమో, సాల్ట్ వేసింది కావచ్చు. కారపొడి వేసుకోరు మామ, సరిపడంత కారపొడి వేసుకోరే, ఎక్క తగ్గ వేసుకోకుర్రే. కారపొడి వేసుకున్నారు అనుకో ఇక చేపల కూర సగం అయిపోయినట్టే. 5 నిమిషాలు చేస్తుంది మా చిన్నక్క చేపల కూర, 5 నిమిషాలు చేస్తుంది, నెంబర్ 1 చేస్తుంది. ఇవాళ మన కూర ఎట్లుంటుందో మొత్తం చూడు మామ, వీడియో అయితే నువ్వు మొత్తం చూడు, లేకపోతే కథం అవుతుంది కూర. ఒక్క నిమిషం కూడా స్కిప్ కొట్టకు, స్కిప్ కొట్టినావా చేపల కూర కథం ఇక నాశనం అవుతుంది, నాగన అవుతుంది. విన్నావా? మంచిగా చూడు, నాగన కాకుండా చేస్తా నేను, మస్తు ఉంటుంది కూర, చేపల కూర మామ. ఇగో నాకైతే ఇట్లా తినబోతే పానం అవుతలేదు. ఇక నెక్స్ట్ మామ ఇగో ఆన్ the స్పాట్లో రెడీ పెట్టుకున్నారు మా చింతకాయలు, మాదే చింతకాయలు. నెంబర్ ఎగు పులుసు పెట్టింది మా అక్క. ఇక ఓసుడే ఇక ఇలా ఇక పోతుందా అవుతావా?
పోసుడే.
పోసుడేనా? మంచిగా పులుసు నెంబర్ 1 చేసుకోరు మా. కొత్త చింతకాయలు మామ, మాయే చింతకాయలు ఉన్నదంతా అందరికి అమ్ముకున్నాం, ఇక మేమే లాస్ట్ ఉంచుకున్నాం మామ. గింత మిగిలింది మీకు ఇత్తా, మళ్ళీ వచ్చే ఏడాదికి మీకు ఇత్తా. డైరెక్ట్ మామయ్య పులుసు పోసుకోర్రి, నెంబర్ 1 పులుసు పోసుకోర్రి. సరిపడంత పోసుకోరు మామ. చింతపండు ఎక్కతక్క పోసుకున్నారు అనుకో ఉరుకుడే చెంపట్టుకొని మళ్ళీ చేపల కూర నాగనవుడు కాదు, మీరు నాగనవుతారు, మీ ఇష్టం మరి. పులుసు అయితే పోసుకోరు మామ మంచిగా, స్పీడ్ ఉంటుంది చూసి రాడి సార్ పులుసు పోసుడు కూడా వచ్చింది మన చేపల కూర. 5 నిమిషాలు మామ, 5 నిమిషాలు, ఎక్క తక్కువ అవసరం లేదు. ఇక చేపల కూర మొత్తం అయిపోతుంది. ఇక వీడియో మాత్రం మొత్తం చూడు మామ. పులుసు అయితే పోసుకున్నారు కదా, ఇక చూడు ఇక ఎట్లుంటుందో చూద్దాం ఇక. మామ మనం అయితే సరిపడా పులుసు పోసుకున్నాక కొంచెం పీసులు కింద అడుగంటుతాయి కదా, సో అడుగంటకుండా అయితే అటు ఇటు అనుకోర్రి నీట్గా అట్లా అనుకోని కలాసిగా మూత పెట్టుడేనా అక్క?
పెట్టుడే.
పెట్టు, మూత పెట్టే. ఇక మా చిన్నక్క ఇట్లే ఉంటుంది, ఒకటి మర్చిపోతుంది ఒకటి చేస్తుంది, కానీ కూర అయితే నెంబర్ 1 ఉంటుంది మామ. లాస్ట్కి చెప్తా ఎట్లా వండుతుంది. ఇక మూత అయితే పెట్టింది. అయ్యో ఆ మూత కాదు, అలా దిగేస్తావా నా మూత దొరుకుతలేదు మా ఇంట్లో.
మూత దొరుకుతలేదు.
ఇక ఇది ఎత్తుంది మా అక్క, తల దివనేటట్టున్నది. ఇది కూడా సెట్ అయిందా? అబ్బా నెంబర్ 1 సెట్ అయింది. మా బోల్ కూడా వేరే ఉంటాయి మా ఇంట్లో. ఈ మూత చూడు ఎట్లా పెట్టింది మా అక్క. ఓకేనా? ఇక ఒక 10 నిమిషాల సేపు మంచిగా కుత కుత అనేదాకా ఉంచుకుందాం. ఓకేనా? రైట్. మా మీకు ఇంకోటి చెప్పాలా మర్చిపోయినా, ఇక మన చేపల కూర శనగ కూడా వెళ్ళింది.
దీన్ని ఏం చేద్దాం, సపరేట్ ఎంచుకుందాం. ఇది ఖాళీ ఉంది కదా, సపరేట్ ఎంచుకొని తిందాం. ఓకే మరి మామా, ఇంకొక విషయం ఏంటంటే మనం వీడియోలు అప్లోడ్ చేస్తే మంచిగా వ్యూస్ మంచిగానే వస్తున్నాయి, ఇంకా వీడియోలు చేయాలనిపించేటట్టు అనిపిస్తుంది. కానీ మామ సబ్స్క్రైబ్ అయితే కొడతలేరు. సబ్స్క్రైబ్ కొట్టుర్రు మామ, మీరు సబ్స్క్రైబ్ కొడితే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ అయితే కొట్టుర్రి, మర్చిపోకుర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, ఓకేనా? మర్చిపోకుర్రి. చేపల కూర అయితే ఇప్పుడు మూత పెట్టినాం కదా, ఒక 15 నిమిషాలు ఉంచుకుందాం. 15 నిమిషాల తర్వాత చూద్దాం మామ అది ఎట్లుంటుందో, ఓకేనా మామ? మన కూర అయితే మసులుతుందని చెప్పినా కదా, మసిలే లోపు మనం ఏం చేసినా అంటే కొన్ని జీలకర్ర మెంతులు మంచిగా కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక ఉల్లిగడ్డ కూడా దంచుకోరు, మేమైతే ఉల్లిగడ్డ దంచుకున్నాం. ఇక దీన్ని మిక్సీ పడదాం దారి. ఇక మామ అది పట్టుకున్న తర్వాత అలానే ఇక ఉల్లిగడ్డ వేసుకోరు. ఇక మామ ఇప్పుడైతే దంచుకున్నాం కదా, దీన్ని అయితే మనం ఒకసారి కర్రీలు వేద్దాం. మామ చూసిరా, మన చేపల కూర అయితే మంచిగా మసులుతుంది, వాసన కూడా వేరే లెవెల్ ఉంది. చూద్దాం ఇక ఇంకెంతసేపు అయితే అక్క?
ఇంకా 10 నిమిషాలు అవుతుంది.
10 నిమిషాలు అయితే అటు 10 నిమిషాలు అయిపోతే మనం తినుడే మామయ్య మన కూర. మామ అయ్యో మన చేపల కూర అయితే మొత్తానికైతే రెడీ అయిపోయింది మామయ్య. ఒక పీస్ the అక్క, చూద్దాం ఎట్లుందో, పీస్ ఉడికిందా ఉడకలేదా. మామయ్యో ఒక పీస్ అయితే మీకు చూపెడతా చూడుర్రి ఇక. అయ్యో నెక్స్ట్ లెవెల్ ఉంది మా ఫిష్ అయితే, దుమ్ము టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా మామయ్యో మనకైతే శని వెళ్ళింది, ఆ శని అయితే మంచిగా నాకు ఫేవరెట్ అన్నట్టు ఇట్లా తినుడు. మేము ఇట్లా వేయించుకుంటున్నా, కొంచెం నూనె పోసి అయితే వేయించుకుంటున్నా. ఇది తిందాం ఇక. మన చేపల కూర అయితే అయిపోయింది మామయ్య. మూత పెట్టుకున్నాడే 5 నిమిషాలు అయితే దించుకున్నాడే. తిన్నావా? చూద్దాం ఇక తర్వాత. చేపల కూర అయితే రెడీ మామ, తినేటప్పుడు చెప్తా టేస్ట్ ఎట్లుందో. అంతలోపు ఇది తింటా మామ. మన చేపల కూర అయితే అయిపోయిందని చెప్పినా కదా, ఇక మనకైతే వేసిర్రు. అల్లుడు అయితే ఫస్ట్ తింటుండు, అల్లునితో చెప్పిద్దాం ఎట్లుందో. అల్లుడు ఒక్కసారి తినిగా, నీకు ఒకటే వేసిర్రు ముక్క పెట్టుకో, ఒక ముక్క పెట్టుకో. ఎట్లుంది?
సూపర్.
ఏ రియల్ చెప్పు, జోకి నిజంగానే ఉందా?
నిజంగానే.
మరి చెప్పి మన ఛానల్ మన యూట్యూబ్ వాళ్ళకి ఏం చెప్తావు?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది మళ్ళా మామ అయ్యో మనకైతే అన్నం వేసింది కానీ కూర వేసుడు మర్చిపోయింది, ఎత్తలేదు. ఇక కూర ఎత్తే తినుడే, ఎట్లుందో చెప్తా నేను కూడా, ఓకేనా? చూద్దాం ఇక మామా. మనమైతే ఒకసారి చెప్తా ఇక మీకు ఎట్లుందో. ఇగో చూడు, ఇగో ఒకటే ముక్కేసింది మా అక్క. చూద్దాం ఫస్ట్ అయితే ఎట్లుందో టేస్ట్ చెప్తా మీకు, అంతే. తర్వాత ట్రై చేసుకోరు మీరు. పుల్ల పుల్లగా, మళ్ళా పుల్లనే మా ఇంట్లో వేరే లెవెల్ ఉంది మామ. ఇక మా కోడలు చూడు, ఇగో ఎత్తదట. ఇవరా కుర్చీకి కుర్చీలోకి వెళ్ళి పడగొట్టిన.
సూపర్.
ఏ.
సూపర్ అయింది.
ఏంది?
బాగా వేసిండు, నిండేసిండు.
ఏ
నీకు అర్థమవుతుందా ఏ కూర చేయాలని?
ఏబిసిలు రావు నాకు. విన్నావా? కోడలు ఎట్లు హుషారు చూసిరా మామ, కూర అయితే అదిరిపోయింది. ఓకే మామ, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. ఓకేనా? ఉంటా మామ, రైట్ మామ.
శివనారాయణ.